ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వస్తున్న అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన కల్పించేందుకు నగరంలో జాతీయ స్థాయి సదస్సును నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు డాక్టర్ జయరాం తెలిపారు. తెలంగాణ ప్రభుత్వ సహకారంతో Telangana training and placement association national mega T P O summit రెండు వేల ఇరవై నాలుగు పేరుతో సదస్సును నిర్వహిస్తుందని చెప్పారు. సదస్సుకు సంబంధించిన బ్రోచర్ను అసోసియేషన్ ప్రతినిధులు ప్రశాంత్, చంద్రశేఖర్తో కలిసి ఆవిష్కరించారు. రెండు రోజుల పాటు జరిగే ఈ సదస్సును రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభిస్తారని చెప్పారు.
చాలా ఇంపార్టెంట్. ప్రతి డిపార్ట్మెంట్లో అన్ని చోట్ల ఏఐ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, ఈవెన్ గవర్నమెంట్ థీమ్ కూడా ఏఐ మీదనే ఉంది కాబట్టి, సో ఆ థీమ్ తీసుకొని మేము ఒక నేషనల్ సమ్మిట్ చేస్తున్నాం on fourth and fifth of October. ఆ థీమ్ ఏంటంటే Telangana global A I innovation and its opportunities. ఏ విధంగా ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకు ఏఐ అనేది ఇంపార్టెన్స్ ఉంటుంది, దాని మీద ఈ ఈ థీమ్ మొత్తం ఉంటుంది. రెండు రోజుల థీమ్ అనమాట అది. ఈ ఈవెంట్ అక్రాస్ ఇండియా నుంచి వస్తున్నారు ఆల్ ప్లేస్మెంట్ ఆఫీసర్స్ అందరూ. దీని మెయిన్ ఉద్దేశం రేపటి ఫ్యూచర్ ఆపర్చునిటీస్ ఏ విధంగా ఉంటాయి, టెక్నాలజికల్ చేంజెస్ ఏ విధంగా ఉన్నాయి, దాంతోపాటు ఫ్యూచర్ జనరేషన్కి ఏ విధంగా హెల్ప్ అవుతుంది అనేది మెయిన్ ఇంటెన్షన్ అనమాట. సో ఆ టూ డే ఈవెంట్లో గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి, ప్యానల్ డిస్కషన్స్ ఉంటాయి, ప్రజెంటేషన్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ట్రిపుల్ IT నుంచి వస్తున్నారు, ప్రొఫెసర్స్ వస్తున్నారు, అక్రాస్ ఇండియా నుంచి ఎమినెంట్ పర్సన్స్ వస్తున్నారు, హెచ్ఆర్స్ వస్తున్నారు, టాప్ కంపెనీ హెచ్ఆర్స్ వస్తున్నారు. దీనివల్ల ఏంటంటే మోర్ నెట్వర్కింగ్తో పాటు లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏమవుతున్నాయి దాని గురించి డిస్కషన్ ఉంటుంది, ప్రజెంటేషన్ ఉంటుంది. The outcome will be very important, where how it is going to help the student community as well as especially మా ప్లేస్మెంట్ ఆఫీసర్స్ అందరికీ ఏ విధంగా.
నేను Professor Prashanth, Vice President, Telangana and Training and Placement Officers Association తరపు నుంచి మీ అందరికీ ఆహ్వానిస్తున్నాను. టీ హబ్లో నాలుగో తారీఖు, ఐదో తారీఖు, అక్టోబర్ నాలుగో తారీఖు, ఐదో తారీఖు మీ అందరికీ ఆహ్వానిస్తున్నాను. Training and Placement Officers Association తరపు నుంచి మేము ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాము. ఈవెంట్ పేరు వచ్చి ఉపాధ్యాయ ఏఐ. సో ఈవెంట్లో మీకు చాలా panel discussions with H R connect ఉంటుంది. ఆ, వాళ్ళతో కలిసి ప్యానల్ డిస్కషన్స్, తర్వాత సెమినార్స్, కొన్ని బ్రెయిన్ స్టార్మింగ్ ఎక్సర్సైజ్, తర్వాత ఒక అవేర్నెస్ కూడా వస్తుందండి రిగార్డింగ్ ఫ్యూచర్ ఫ్యూచర్ రిక్రూట్మెంట్స్ గురించి, ఫ్యూచర్ స్టూడెంట్స్ డెవలప్మెంట్ గురించి కూడా చాలా డిస్కషన్స్ జరుగుతాయి. సో నేను అందరినీ కూడా ఆ, ఇది మన టీ హబ్లో మేము నిర్వహిస్తున్నాం ఈ రెండు రోజులు. సో అందరికీ ఆహ్వానం మా తరపు నుంచి. తారీఖు, ఐదో తారీఖు అక్టోబర్.
ఎ- ఎవరు వస్తున్నారు కూడా చెప్పు.
సో.
అని చెప్పి.
గవర్నమెంట్ తరఫున IT minister sir, మళ్ళీ అట్లాగే వేరే వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాము. ట్రిపుల్ IT నుంచి ప్రొఫెసర్స్ వస్తున్నారు. అట్లాగే ఎమినెంట్ హెచ్ఆర్స్ ఎవరైతే ఇండియా టాప్ కంపెనీస్ నుంచి ఉన్నారో, ఒక హండ్రెడ్ ప్లస్ టాప్ హెచ్ఆర్స్ నుంచి వస్తున్నారు. వాళ్ళంతా వాళ్ళంతా వచ్చి లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఉన్నాయి, దాంతోపాటు ఏ మీద what all changes, ఎక్కడ ఏం చేంజెస్ వస్తున్నాయి, ఫ్యూచర్ ఎట్లుంటుంది, ఆపర్చునిటీస్ ఎట్లుంటాయి, ఏ విధంగా థ్రెట్ ఉంది అని ఆ విషయం కూడా చాలా డిస్కషన్ ఉంటుంది. ప్యానల్ డిస్కషన్స్ ఉంటాయి. మెయిన్ ఇంకోటి ఏంటంటే British deputy high commissioner mister మెక్రత్ అతను వస్తున్నారు. ఆయన కూడా ప్యానల్ డిస్కషన్లో పాల్గొంటున్నారు. అట్లాగే higher education vice chairman doctor Venkataramana గారు వస్తున్నారు, జే చౌదరి గారు వస్తున్నారు, అండ్ ఆల్ ఎమినెంట్ పర్సన్స్. వాళ్ళంతా వచ్చి ఏంటంటే ఈ ఈ కొత్త ఏదైతే రెవల్యూషన్ అవుతుందో దాని గురించి ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, చాలా మందికి అభద్రత బాగుందన్నమాట. అసలు ఏముంటుంది ఫ్యూచర్, ఏ వస్తే ఏముంటుంది, జాబ్స్ ఉంటాయా లేవా అని చెప్పేసి ఆ- ఈ టూ డేస్లో మాత్రం కంపల్సరీ వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసుకుంటా దీని ఆల్టర్నేటివ్ ఏ విధంగా బాగుంటుంది ఫ్యూచర్ అనేది డిస్కషన్స్ ఉంటాయండి. So it will be panel discussion ఉంటాయి, మన సెమినార్స్ ఉంటాయి, ప్రజెంటేషన్స్ ఉంటాయి. అక్రాస్ ఇండియా నుంచి నాలుగు వందల యాభై మంది ప్లేస్మెంట్ ఆఫీసర్స్ వస్తున్నారు. సో it's it's చాలా మంచి ఆపర్చునిటీ అందరు కూడా. సో దానికి ఆ ఇన్ఫర్మేషన్ కోసమే మేము ఇది చేసినాం.
దీనికి ఏమైనా రిజిస్ట్రేషన్ ఫీజు?
ఆ, ఆ, బయట డెలిగేట్స్ రావచ్చు.
వాకిన్ వాకిన్ డెలిగేట్స్ ఉంటారా ఎవరైనా?
వాకిన్ డెలిగేట్స్ రావచ్చు.
టీపీఓస్ అయితే ఎవరైనా రావచ్చు.
టీపీఓస్ అక్రాస్ ఇండియా నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళకు thousand five hundred minimum charges.
ఎనీ కాలేజ్.
బయట నుంచి వస్తున్నారా? బయట కంట్రీస్?
బయట బయట స్టేట్ లేదు, ఇండియా నుంచి వస్తున్నారు.
Only India.
ఆ, ఇండియా నుంచి.
Pan India basis మీద.
Pan India basis. So వాళ్ళు వస్తున్నారు. దాంతోపాటు మెయిన్ మెయిన్ ఏంటంటే ప్యానల్ డిస్కషన్స్ మెయిన్ ఉంటాయండి.
Fine sir, got it.